మనం అన్నదాన కార్యక్రమాన్ని రోజువారీగా బట్ట మోహన్ రావు పుష్పవల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుపుకోవటం అనేటువంటిది మీ అందరికీ తెలిసిందే. మంగళ శనివారం అయితే ఈరోజు ఆదివారం అయినప్పటికీ కూడా మా మిత్రుడు, గత సంవత్సరం రోటరీ అసిస్టెంట్ గవర్నర్గా పనిచేసినటువంటి మోరిశెట్టి సుధీర్ గారి వారు, వారి ధర్మపత్ని రాజేశ్వరి గారు ఈరోజు అన్నదాన కార్యక్రమానికి సహకరించడం జరిగింది. దానికి కారణం ఏంటన్నట్లయితే వాళ్ళ అబ్బాయి వెంకట అనూప్ సుహాస్ కుమార్ వెంకట అనూప్ సుహాస్ కుమారు జన్మదిన సందర్భంగా ఈరోజు మనకి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనకి మనమందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. Happy birthday to Venkata
birthday Venkata Anoop Suhas Kumar Kumar గారి జన్మదిన శుభాకాంక్షలు.
Anoop Suhas Kumar. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గంగా భ్రమరాంబ సమేత నాగలింగేశ్వర స్వామి మరి వారి కుటుంబాన్ని అందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇచ్చి నిండు నూరేళ్ల జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్నదాత అన్నదాత అన్నదాత.
రాజా.